వంటలు అంటేనే స్టవ్ మీద మూకుడు పెడితే ఒకేసారి ఒక నాలుగు ఐటమ్స్ అన్నా అయిపోతాయండి. అంటే నాలుగు రకాల స్వీట్ హాట్ ఒకేసారి చేసేస్తారు ఒక రోజులోనే. అలాంటి సంక్రాంతి పిండి వంటల్లో ఈరోజు బూందీ అచ్చు, కరకజ్జం అంటాము, బూందీ అచ్చు అంటాము, మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బూందీ అచ్చు అలాగే బూందీ లడ్డు ఒకేసారి ఈ రెండు స్వీట్ని వెంటనే చాలా ఈజీగా చేసేయచ్చండి. మనం సంక్రాంతి పిండి వంటలు ఒక రోజులోనే మొత్తం నాలుగైదు వెరైటీస్ మొత్తం మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ దాకా అవుతుంది. అది ఈ సంక్రాంతికి స్పెషాలిటీ ఏంటంటే సంక్రాంతి రోజున అంటే భోగి కనుమ ఈ రెండు రోజులు కూడా పిండి వంటలే వండుతారు. ముందుగా ఎవ్వరు చేయరండి అసలు పిండి వంటల్ని. ఆ పండగ మూడు రోజులు కూడా పిండి వంటలు చేసుకోవడం, చక్కగా కొత్త బట్టలు కట్టుకోవడం, హడావిడి అంతా కూడా ఆ పండగ వాతావరణం అంతా కూడా ఈ స్వీట్స్ చేయడంలో చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా మనం అంటే సంక్రాంతికి కొత్త బట్టలు కట్టుకుంటాము, స్టవ్ దగ్గర కూర్చుంటాము, మొత్తం అసలు ఆయిల్ ఇవన్నీ కూడా మొత్తం పడతా ఉంటాయి. అలా కాకుండా చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో మనం చక్కగా రెడీ అయ్యి కూడా పిండి వంటలు చేయొచ్చు. మరి వెంటనే ఆయిల్ అయితే మరిగిపోతుందండి ఆల్రెడీ.
ఇది అచ్చుకండి, బూందీ అచ్చుకి జల్లించుకోవాలి ఒకసారి. అదే కప్పుతోటి బియ్యం పిండి జల్లించుకోవాలండి. చిటికెడు సోడా అండి, ఎంతో కాదు, మళ్ళీ ఎక్కువ వేస్తే ఆయిల్ పీల్చేస్తుంది. ఎక్కువ వేయకండి మళ్ళీ వంట సోడాని, ఆయిల్ పీల్చేస్తుంది. జస్ట్ చిటికెడు అంతేనండి. బియ్యం పిండి వేసాం కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకోవాలండి. మరి అంత జారుగా కాదు, మరి అంత గట్టిగా కాదు. ఉండలు ఏమన్నా ఉంటే జస్ట్ ఇట్లా అంటే ఉండలు కరిగిపోతాయి. ఒకసారి చేతితోటి కలుపుకుంటే మనకి బాగా ఉండలు అన్నాయి మిక్స్ అవుతాయి గరిటెతో కన్నా.
ఫస్ట్ అయితే నేను బూందీ లడ్డు చేస్తున్నానండి. మనం బూందీ అచ్చుకి బూందీ లడ్డుకి రెండు ఒకేసారి దూసేసి పక్కన పెట్టుకుంటే రెండు ఈజీ అయిపోతాయి. ఆయిల్ దగ్గర కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మళ్ళీ దగ్గరికి పెడతానులేండి. ఒక్కొక్క గరిటి వేయడం వల్ల పూస పూసగా వస్తుందండి మనకి. కూడా ఎక్కువ పెట్టుకోకూడదండి, జస్ట్ కొంచెమే పెట్టుకో అంటే కొంచెమే పోసుకోవాలి. ఎందుకంటే బూందీ కాబట్టి మనకి పైకి పొంగుతుంది బూందీ అన్నది.
చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో మనకి బూందీ పూసలు పూసలుగా వచ్చేస్తుందండి. మంట మాత్రం అటు హై పెట్టకూడదు, ఇటు లోను పెట్టకూడదు. ఎందుకంటే మంట హై అయినా కూడా వేగిపోతుంది కానీ లోపల అన్నది ఉడకదు. చక్కగా చూడండి పూసలు పూసల కింద ఎలా వచ్చిందో. ఇంకైతే నేను కెమెరాని దగ్గరికి పెట్టేస్తాను. మరి చూసేద్దామా అండి సంక్రాంతి పిండి వంటలైన బూందీ లడ్డు అలాగే బూందీ అచ్చు. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. చక్కగా పూసల కింద వచ్చేస్తుంది. మనం దీన్నే కార బూందీ కింద కూడా దూసుకోవచ్చు. మరి వీడియో స్టార్ట్ చేసేద్దాం, ఆగండి. వీడియో
ఈరోజు ఉల్లిపాయలు అచ్చుకు మాత్రం కొంచెం క్రిస్పీగానే మనం వేపుకోవాలండి, సరిపోతుంది ఇంకా. ఎందుకంటే బియ్యం పిండి వేసాం కాబట్టి కలర్ బే రాదు, బట్ వేగిపోతుంది. మనకి ఒకేసారి ఒక గరిటి వేయడం వల్ల చాలా టైం అంటూ తీసుకుంటుందండి. కొంచెం పెద్ద మూకుడే కాబట్టి, అంటే మళ్ళీ ముద్ద ముద్దల కింద రాకుండా రెండు గరిటెలు ఒకేసారి వేసినా కూడా చక్కగా వచ్చేటట్టు చూపిస్తున్నాను ఇప్పుడు నేను. ఇలా చివరికి వేసుకోవాలండి. వేసుకుని జస్ట్ ఇట్లా అంటా ఉంటే చూడండి పూసలు పూసలుగా దిగుతుంది. కొంచెం పెద్ద మూకుడే కాబట్టి ఒక రెండు గరిటెలు పోసుకుంటే మనకి బేగా అయిపోతుంది, లేకపోతే చాలా టైం అంటూ తీసుకుంటుంది ఒక్కొక్క గరిటె వేసేపాటికి. చక్కగా ఇట్లా అచ్చుకి బూందీ వేసినప్పుడు అస్సలు ఇంకా డిస్టర్బ్ చేయకూడదు. వేసిన వెంటనే గరిటెతో తిప్పకూడదండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత అప్పుడు మనం గరిటెతో తిప్పాలి. చూడండి చక్కగా పూస పూస ఎట్లా వచ్చిందో చూడండి. చూడండి మొత్తం ఎక్కడా కూడా ముద్ద అన్నది రాలేదు అసలు. పూస పూస బాగా వస్తుంది. ఇలాంటి బెల్లము ఒకసారి చూసుకోవాలండి, ఎందుకంటే ఒక్కొక్కసారి కొంచెం ఇసుక అన్నది ఉంటుంది, అందుకని కరగబెట్టుకోవాలి కంపల్సరీ. కుంది బెల్లం అన్నది ఇసుక ఉండదు, కానీ కొంచెం ఈ బెల్లంలో ఇసుక ఉంటుంది, అందుకని ఒకసారి కరగబెట్టేసుకుందాం. శనగపిండి ఒక కప్పు, అలాగే బియ్యం పిండి కూడా ఇంచుమించు అంతే తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు అయినాయండి. నాలుగు బూందీ అచ్చుకైతే రెడీ అయిపోయింది బూందీ మనకి. అలాగే ఈ లోపల కొంచెం పల్లీలు వేపుకుని మొత్తం పొట్టు తీసుకోవాలండి బెల్లం కరిగే లోపలలోకి మనకి.
పాకం రానివ్వాలండి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో దీంట్లోంచి ఇసుక. ఇది కానీ మనం అలా వేసేస్తే తింటున్నప్పుడు అస్సలు బాగుండదు అచ్చన్నది. ఇది తీగ పాకం అండి, ఇంకా పాకం రావాలి. ఇలా వచ్చిన తర్వాత తిప్పుతూనే ఉండాలండి. ప్లేట్లో వాటర్ వేసుకుని సాగుతుంది చూడండి. ఇలా వచ్చింది పాకం, నిలబడుతుంది ఉండన్నది. ఇంకా కొంచెం గట్టిగా రావాలి. ఇది సాగుతుంది. మంట మాత్రం లో ఫ్లేమ్ పెట్టేయాలండి. చూడండి ఇట్లా అవ్వాలి. ఇలా నొక్కితే మనకి సాగకూడదు. చక్కగా చూడండి ఇట్లా రావాలి, అప్పుడు బాగుంటుంది మనకి అచ్చు అన్నది. ఇంకా కొంచెం ఇది ఇట్లా సాగుతుంది చూడండి అని. ఒక నిమిషం సరిపోతుందండి, పాకం వచ్చేసింది మనకి. కిందున్న బెల్లం కూడా మనకి బాగా పడుతుంది లో ఫ్లేమ్లో పెడితే. ఒక్క నిమిషం. అందుకే బాగా వెడల్పున్న గిన్నె తీసుకున్నారనుకోండి, ఇబ్బంది ఉండదు మీకు. స్టవ్ ఆపేసి నెయ్యి రాసుకోవాలండి ఇట్లా. ఇలా నెయ్యి రాసుకున్న గిన్నెని ఇట్లా తీసుకుని చక్కగా, ఇంకా కొంచెం పెద్ద ప్లేట్ వేసుకోవాల్సింది నేను. పెద్ద ప్లేట్ తీసుకుంటే ఇంకా కొంచెం మీకు పలచగా వచ్చేస్తుంది. ఇలా అచ్చు అయితే అయిపోయిందండి. ముక్కలు కొయ్యాలి, చిన్న చిన్న ముక్కల కింద. కొంచెం చల్లారిన తర్వాత ఇలా ముక్కల కింద మనకి సైజు చిన్న ముక్కలు కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. ఇలా.
వీడియో చూసిన తర్వాత ప్లీజ్ తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీరు రెసిపీస్ ఏం ట్రై చేస్తారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా మన వ్యూవర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.